అందరికి నమస్కారం అండి. ఈ రోజు మనం మనకుర్తే గ్రామంలో ఉన్నాం, ఆలూరు మండలం కిందకు వస్తుంది. ఇది మీరు వచ్చేసి రెడ్ గ్రామ్ అండి. ఇది కందులు. ఇది ఈ కందులు వచ్చేసి నిర్మల్ సీడ్స్ కంపెనీ వారిది. ఇది డబల్ సిక్స్ నైన్ అనేది కొత్త వెరైటీ. ఇది ఇది ఎంత మంచి వెరైటీ అంటే మీకు ఇప్పుడు అధిక వర్షాల వల్ల మిగతా రెడ్ గ్రామ్ ఎవరైతే వేసినారో వాళ్ళంతా కొంచెం పూత రాలిపోయి తిరిగి పూత రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ డబల్ సిక్స్ నైన్ అనే వెరైటీలో మాత్రం మీకు పూత అనేది చాలా ఈజీగానే పట్టిందండి. ఇప్పుడు మళ్ళా మంచి క్వాలిటీ అండి ఇది. హైట్ కూడా పై వరకు కూడా మీకు పూత పట్టింది. మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, పై వరకు కూడా పూత పట్టింది. మీకు చాలా నీట్గా పట్టింది. ఈ పూత మీకు దీంట్లో స్పెషాలిటీ ఏమంటే మీకు ఇది పూత రాలిపోయినా కూడా మరలా పూత వచ్చే రకం ఇది. అది కొత్త వెరైటీలో ఇది మంచి లక్షణం ఇది సిక్స్ డబల్ సిక్స్ నైన్లో. మీకు ఇంకోటి ఇక్కడ బుడ్డు కూడా అయ్యింది అనమాట. ఇక్కడ పాత పాతవి ఉన్న దాంట్లో బుడ్డు కూడా అయ్యింది. ఐదు గవ్వలు, ఐదు ఐదు ఉంటాయి దీంట్లో మీకు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇట్లాంటివి ఐదు ఉన్నవి మాత్రము సిక్స్టీ పర్సెంట్ వరకు ఐదు ఉంటాయి. నాలుగు ఉన్నవి మాత్రం ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటాయి. మెయిన్ స్పెషాలిటీ వచ్చేసి మరలా మరలా కాపునిచ్చే రకం ఏదైనా ఉందంటే ఇప్పట్లో మార్కెట్లో ఉందంటే నిర్మల్ సీడ్స్ వారి కొత్త వెరైటీ ఇది, డబల్ సిక్స్ నైన్ అనే వెరైటీ ఇది.